శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Karkataka rasi వారికి జనవరి పదహారు నుంచి ముప్పై ఒకటవ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Karkataka rasi వారికి ఈ పక్షంలో జనవరి ఇరవై ఒకటి వరకు రాశి అందే సంచరిస్తున్నటువంటి కుజగ్రహ ప్రభావం వల్ల జాతకుడు వ్యక్తిగతంగా ఎవరు చెప్పినా కూడా తను అనుకున్నది చేసే ప్రయత్నం చేస్తాడు. అలాగే వ్యక్తిగత సామర్థ్యంతో అటు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. తనలో ఉన్నటువంటి టాలెంట్కి, విద్వత్తుకి, కళకి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే మీడియా, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే విదేశంలో విద్య అభ్యసిస్తున్న వారికి కానీ, అక్కడ ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి మరి ఈ సమయంలో ఇంచుమించుగా ఈ నెలలో ఏదో ఒక ఉపాధి అవకాశం అన్నది లభించే అవకాశం ఉంది. అయితే వారు కోరుకున్న విధంగా చెప్పుకోదగ్గ గొప్ప ఉద్యోగం కాకుండా ఒక సాధారణ స్థాయి ఉద్యోగం, అంటే ఒక హెల్పింగ్ గాను, సహాయకులుగాను, అసిస్టెంట్గాను ఉన్నటువంటి ఉద్యోగం వస్తుంది. అది యాక్సెప్ట్ చేస్తే దాని తర్వాత మంచి ఉద్యోగంలోకి ప్రవేశించే అవకాశం ఉంది. సో అందువల్ల ప్రస్తుతం అటు విదేశంలో ఉన్న విద్యార్థులు, స్వదేశంలో ఉన్నటువంటి నిరుద్యోగులు ఏదో ఒక ఉద్యోగంలో ముందు చేరిపోతే రాబోయే సమయంలో, అంటే ఇంచుమించుగా మీకు ఈ Karkataka rasi వారికి ప్రస్తుతం సంచరిస్తున్నటువంటి అష్టమ శని ప్రభావం మీకు ఈ మార్చి నెలాఖరుతో వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఈ సమయంలో ఏంటంటే కొంతవరకు మీరు చేస్తున్నటువంటి ఉద్యోగం అంటే చెప్పుకోవడానికి కొంత ఇబ్బందికరంగా, చిన్నతనంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే అటు అష్టమ ప్రభావం, ఇటు రాశిలో నీచ కుజుడు, అంతే కొన్ని సందర్భాల్లో తప్పనిసరి పరిస్థితుల్లో జీవనోపాధి కొరకు ధనం సంపాదించుకోవాలి, ఆత్మాభిమానం ఎక్కువగా ఉంటుంది. కానీ చేసే ఉద్యోగం ఏంటంటే కొంతవరకు, అంటే కొంతమందికి అది చిన్నతనం కాకపోవచ్చు, కానీ ఎస్పెషల్లీ Karkataka rasi వారు ఏదో రెస్టారెంట్లో వర్క్ చేస్తున్నామండి, లేదంటే ఒక రియల్ ఎస్టేట్ కంపెనీలో వర్క్ చేస్తున్నాం, ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు అన్నప్పుడు కొద్ది వరకు షై ఫీల్ అవుతుంటారు. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటే మరి ఎప్పుడైతే మనకి అష్టమ శని ఈ మార్చి నెలాఖరుతో వెళ్ళిపోతుందో దాని తర్వాత మీకు చెప్పుకోదగ్గ గౌరవప్రద హోదా లభిస్తూ ఉంటుంది. అలాగే మీరు మీ యొక్క ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మరి ఇప్పుడు ఖచ్చితంగా కొంతవరకు ఏదైనా చిన్నపాటి ఉద్యోగంలో చేరిపోవడం మంచిది.
ఇక జనవరి ఇరవై ఒకటి దాటిన తర్వాత కుజుడు పన్నెండో స్థానంలోకి మారడం జరుగుతూ ఉంటుంది. సో ఆ సమయంలో ఏమవుతుందంటే దశమాధిపతి వ్యయస్థితికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే తప్పనిసరిగా ఉద్యోగం మారవలసి ఉంటుంది. అలాగే వ్యాపారం చేద్దాం అనుకున్న వాళ్ళకి ఎలా ఉందంటే చాలా వరకు వ్యాపారాన్ని శుభ్రంగా క్లోజప్ చేసి కొత్తగా ఏదైనా ఉద్యోగం చూసుకోవడం, వేరే ప్రాంతానికి మైగ్రేట్ అయ్యి అక్కడ వ్యాపారం చేసుకునే విధంగా ఉంటుంది తప్ప ఇంచుమించుగా మనకి ఈ ఆర్థిక పరంగా ఇబ్బందుల్లో ఉన్నవారు, అలాగే ఆల్రెడీ చేస్తున్నటువంటి వ్యాపారాన్ని సరిగ్గా నిర్వహించలేని వారు ఇంచుమించుగా జనవరి నెలాఖరు నాటికి మరి చాలా వరకు కొత్త వ్యవహారాలు స్టార్ట్ చేసుకుంటే మంచిది. దానికి అనుగుణంగానే ప్రస్తుత గ్రహస్థితి మీకు చెప్తుంది కాబట్టి చాలా వరకు ఏంటంటే మీరు ఉద్యోగ ప్రయత్నం చేసి ఉద్యోగంలోకి మారితే మంచిది. ఆ కుజుని యొక్క స్థితి ఆ విధంగా అంటే మొత్తం మీద ఈ వక్ర గమనం, అలాగే మళ్ళా ముందుకొచ్చి వెనక్కి వెళ్ళడం, ఇవన్నీ కూడా ఈ Karkataka rasi లేదా కర్కాటక లగ్నంలో జన్మించిన వారికి ఈ అటు ఉద్యోగ విషయాలు, వ్యక్తిగత విషయాలు, ఆరోగ్య విషయాలు కూడా వారి వారి స్థాయిని బట్టి చాలా వరకు అప్ అండ్ డౌన్స్గా వెనక్కి ముందుకి నడుస్తూ ఉంటాయి. మీరు ఒకటి అనుకుంటే అది వేరొకటి జరుగుతూ ఉంటుంది. విమర్శించే వాళ్ళు ఎక్కువ అవుతూ ఉంటారు. ఏ పని చేసినా మిమ్మల్ని నిందించడం, మీకోసం బ్యాడ్ కామెంట్స్ పెట్టడం, మిమ్మల్ని అప్రష్టపాలు చేసే ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి సాధ్యమైనంత వరకు మీ పని మీరు చేసుకుంటూ ఇతరులను ఎట్టి పరిస్థితుల్లో కూడా పట్టించుకోకుండా ముందుకు వెళ్తేనే తర్వాత తర్వాత మీరు నెగ్గుకు రాగలరు. కాబట్టి ఈ పరిస్థితి ఇంచుమించుగా మీకు ఏప్రిల్ నెలాఖరు వరకు ఉంటుంది. అప్పటి వరకు జాగ్రత్తగా వ్యవహరిస్తే దాని తర్వాత మీ యొక్క స్థితి చూసి అందరూ గర్వపడే విధంగా రావడం జరుగుతూ ఉంటుంది. ఇక మిక బుధుని యొక్క స్థితి ఇంచుమించుగా మనకి ఆరవ స్థానంలో ఈ నెల ఇరవై నాలుగో తారీఖు వరకు ఆరో స్థానంలో సంచరించడం జరుగుతూ ఉంటుంది. మరి ఆ కారణం వలన ఏమవుతుందంటే దగ్గర బంధువులతో విరోధాలు వచ్చే అవకాశం ఉంది. చాలా వరకు రుణదాతల దగ్గర నుంచి కానీ మీ కుటుంబ సభ్యుల నుంచి కానీ ఒక విధమైన విమర్శలు కానీ చికాకులు కానీ ఎదుర్కొనే అవకాశం ఉంది. కొంతవరకు మిమ్మల్ని వాళ్ళు ఏదో కోర్టుకు వెళ్తామను, లీగల్ నోటీస్ పంపిస్తామను బెదిరించడం జరుగుతూ ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఓర్పు వహిస్తే అన్ని సమస్యలు సావధానంగా పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి పెద్దగా ఏం కంగారు పడక్కర్లేదు. ఎందుకంటే మీకు లాభస్థానంలో గురుగ్రహం వక్రగమనంలో ఉండడం వల్ల ఏమవుతుందంటే చాలా వరకు మిమ్మల్ని కాపాడదాం అనుకున్న వాళ్ళు, మీ గాడ్ ఫాదర్గా ఉన్నవాళ్ళు ఇప్పుడు ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు చాలా వరకు దగ్గరకు వచ్చి చివరి నిమిషంలో ఆగిపోయే విధంగా కూడా ఉండడం జరుగుతుంటుంది. కాబట్టి ఇది ఫిబ్రవరి నాలుగు వరకు మరి గురువు కూడా మీకు లాభస్థానంలో ఉన్నప్పుడు కూడా పెద్దగా ఏమీ సహకరించలేకపోతూ ఉంటాడు. ఫిబ్రవరి నాలుగు తర్వాత ఎప్పుడైతే గురువు రుజుమార్గంలో ప్రవేశించాడో అక్కడ నుంచి ఇంచుమించుగా మనకి మే నెల వరకు కూడా గురువు మిమ్మల్ని చాలా వరకు హెల్ప్ చేస్తూ ఉంటాడు, సేవ్ చేస్తుంటాడు. ప్రతి కష్టాన్ని నుంచి బయటపడే ప్రయత్నం జరుగుతుంటుంది. కాబట్టి ఈలోగా మీరు ఫిబ్రవరి నాలుగు వరకు ఎంత గొప్ప ఇబ్బంది ఉన్నా, లీగల్ ఇష్యూ అయినా, రుణ సమస్య అయినా, ఆఖరికి అనారోగ్య సమస్య అయినా జాగ్రత్తగా ఓర్పు వహిస్తే అన్ని విషయాలు కూడా తొందరలో బయటపడే అవకాశం ఉంది. కాబట్టి ఏమాత్రం టెన్షన్ పడకుండా జాగ్రత్త వహించండి. సప్తమ స్థానంలో రవిగ్రహ సంచారం మీ జీవిత భాగస్వామి యొక్క హోదా పెరుగుతుంది. దానివల్ల మీ యొక్క వ్యక్తిగత విషయాలు, మీ శ్రేయస్సు గురించి పెద్దగా మీ జీవిత భాగస్వామి పట్టించుకోవచ్చు. కొంత నెగ్లెక్ట్ చేసినట్టు కనబడుతుంటుంది, కానీ పెద్దగా ఏమీ పర్వాలేదు. మీ యొక్క భర్త చాలా బిజీగా ఉండడం వల్ల, లేదా మీ భార్య చాలా బిజీగా ఉండడం వల్ల మీ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టకపోవచ్చు. బట్ దానికోసం అనవసర అపోహలకి, అపార్థాలకి దారి తీయకుండా మరి వారి గురించి పదే పదే ఇతరుల దగ్గర ఎంక్వైరీ చేయడం కానీ అప్రతిష్ట పాలు చేసే ప్రయత్నం చేయడం వల్ల చివరికి మీకే నష్టం కలిగే అవకాశం ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఓర్పుగా, సహనంగా వ్యవహరించండి. గోచార ఫలితాలు గమనిస్తున్నప్పుడు ఈ వార ఫలాలు, పక్ష ఫలాలు, మాస ఫలితాలు కూడా తొందరగా ప్రయాణించే గ్రహాలు అంటే కేవలం శుక్రుడు, బుధుడు, కుజుడు, రవి, ఈ నాలుగు గ్రహాలు బేస్ చేసి మనం ఈ మాస ఫలితాలు చెప్పడం జరుగుతూ ఉంటుంది. జనరల్గా నెలకొకసారి రవి రాశి మారుతూ ఉంటాడు కాబట్టి రవి గ్రహం మోస్ట్ ఇంపార్టెంట్గా ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఒక రాశిలో మరి ఈ గోచార ఫలితాలు ఎలా ఉన్నాయంటే, ఒక రాశి వారికి ఆ రాశి యందు శుభగ్రహం ఉన్నప్పుడు ఆ ఫలితాలు వీళ్ళకి చాలా అనుకూలంగా ఫేవర్గా రావడం జరుగుతూ ఉంటుంది. అదే ఒక రాశిలో పాపగ్రహం ఉన్నప్పుడు చక్కగా ఈ ఫలితాలు అనుకూలంగా రాకుండా వ్యతిరేక ఫలితం వస్తూ ఉంటుంది అన్నమాట. అంటే ఒక రాశిలో పాపగ్రహం ఉంటే ఆ పాపగ్రహానికి లాభస్థానంలో వేరే గ్రహం వచ్చినప్పుడు ఆ గ్రహం అత్యంత పాప ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అదే శుభగ్రహం అయినప్పుడు అనుకూలమైన స్థానంలో గ్రహాలు వచ్చినప్పుడు ఎక్కువ శుభ ఫలితాలు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. సో కేవలం మనం రాశిని బేస్ చేసి చెప్తుంటాం తప్ప రాశిలో ఆ గ్రహం ఇవన్నీ కూడా కొద్దిగా ఇంకా డెప్త్గా వ్యక్తిగతంగా జాతక పరిశీలన తెలుస్తాయి తప్ప గోచార ఫలితాలు అన్న ఎప్పుడు కూడా మీకు పూర్తిగా మీ ఒక్కరికి సరిపోయే విధంగా ఉండవు. కేవలం అనంతకోటి జనాభాలో పన్నెండు రాశులే ఉంటాయి కాబట్టి అందరికీ ఒక విధంగా ఉండదు.
అందువల్ల ఫలితాలు జరగలేదు, జరగవు అంటే ఎట్టి పరిస్థితులు కూడా జరగవు. ఎందుకంటే ఈ గోచార ఫలితాలు కేవలం చంద్రుడిని బేస్ చేసి మేము చెప్పడం జరుగుతూ ఉంటుంది. అటు చంద్రుడిని బట్టి చెప్పాలి, అటు సూర్యుని బట్టి చెప్పాలి, అటు లగ్నాధిపతిని బట్టి చెప్పాలి, ఆఖరికి లగ్నం బట్టి కూడా చెప్పాలి. ఈ విధంగా ప్రతి గ్రహాన్ని అనుసరించి కూడా ఫలితాలు ఉంటాయి. కాబట్టి మనం చెప్పేది కేవలం ఓ టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఎప్పుడన్నా మీకు సరిపోవాలి తప్ప కేవలం ఇది సూచిక మాత్రమే తీసుకోవాలి. బట్ ఏదైనా మీ యొక్క జన్మజాతకంలో రవి బలంగా ఉంటే అన్ని గ్రహాలు మీకు అనుకూలిస్తాయి. మరి ప్రస్తుతం మనకి ఈ జనవరి పద్నాలుగు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైంది. అంటే రవి యొక్క గమనంలో ప్రస్తుతం మకర రాశిలో ప్రవేశించి నెమ్మదిగా మేషరాశిలో ఉచ్చ పొందుతూ వెళ్ళటం జరుగుతుంది. కాబట్టి అంటే రవి రాను రాను బలవంతుడు అవుతూ ఉంటాడు. ఈ దానికి నిదర్శనమే మనకి ఈ ఎండలు తీవ్రంగా విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. సో అందువల్ల ఈ సమయంలో మీరు రవిగ్రహాన్ని ఆరాధించడం వల్ల, అంటే రవిని ఆరాధించడం అంటే ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం, ఆదివారం నియమంగా ఉండడం. ఎవరైతే వృద్ధులు కొంత ఖాళీగా ఉన్నారో, అనారోగ్య సమస్యలు ఉన్నాయి, పిల్లలకి పెళ్ళిళ్ళు అవటం లేదు, ఏ విధంగా కలిసి రావట్లేదు అనుకున్న వాళ్ళు ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. రామకోటి రాసే ప్రయత్నం చేయండి. మరి అది మీకు నెమ్మది నెమ్మదిగా మీ కుటుంబ సమస్యల్ని సాల్వ్ అయ్యే విధంగా పనిచేస్తుంది. లేదా ఆదిత్య హృదయాన్ని వినటం అంటే పూర్తి అర్థం తెలుసుకొని దాన్ని మనం పారాయణ చేయాలి. అలాగే రామాయణాన్ని విన్నా చదివినా, మరి ప్రవచనకారులు చెప్పింది విన్నా కూడా బాగుంటుంది. రాముని చరిత్ర తెలుసుకున్న రామరక్షా స్తోత్రం అని ఉంటుంది. అది రామబాణంలాగా ఎంత గొప్ప సమస్యలైనా పరిష్కరించే అవకాశం ఉంది. సో ఈ విధంగా మీరు ప్రయత్నం చేయండి. ఇది కాకుండా ఇంకా సులువైన మార్గం ఏంట్రా అంటే శివునికి శుభ్రమైనటువంటి మంచినీళ్ళతో అభిషేకం చేయడం. అంటే మీరు కేవలం పుణ్యక్షేత్రాల్లోనూ శివాలయంలోనే కాకుండా మీ గృహంలో కూడా మీరు ఒక పూజా మందిరంలోనో మీ ఇష్టం ప్లేస్లోనో లేదంటే మీ యొక్క గోశాలలోనో ఒక శివలింగాన్ని టెంపరీగా ఏర్పాటు చేసుకొని చక్కగా స్ఫటికలింగాన్నో రాతిలింగాన్నో పెట్టుకొని చక్కగా అభిషేకం, పెద్ద మంత్రాలు కూడా అక్కర్లేదు, కొద్దిపాటి మంత్రంతో మీరు శివుణ్ణి నిత్యం అదే పనిగా ఒక పిచ్చివాళ్లగా అభిషేకం చేసి చూడండి. ఎంత గొప్ప సమస్య అయినా మీకు సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా జాతకంలో రవి బలం ఉంటే అన్ని గ్రహాలు అనుకూలిస్తాయి. రవిగ్రహం అనుగ్రహం ఉండాలంటే ఆదివారం కంప్లీట్గా నియమంగా ఉండాలి. అలాగే ఆదిత్య హృదయం పారాయణ చేసుకోవాలి. పెద్దవారి అంటే ముఖ్యంగా తండ్రి గురువు సమానమైనట్టు వారిని దైవంగా భావి భావించి సాధ్యమైనంత వరకు వారికి సేవ చేయక్కర్లేదు, కేవలం మర్యాద ఇస్తే చాలు. స్వస్తి.